హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ వీడియో వచ్చేసి నేను మా మదర్ బ్లౌజ్ పీస్ తోటి ఒక క్రాప్ టాప్ డిజైన్ చేద్దామని అనుకున్నాం. అది చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్స్ అనమాట. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది నేను ఈ వీడియోలో చూపించాను. Let's get into the video. ముందుగా మనం బ్లౌజ్ పీస్ తీసుకొని దాన్ని నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దానికి సైడ్కి ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం కట్ చేసుకుందాం. నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను హ్యాండ్స్కి అనేది కట్ చేస్తున్నా. 4.5 ఇంచెస్ తీసుకోవాలా పొడవు వచ్చేసి. దాన్ని నీట్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ అనేది మనం డివైడ్ చేసుకుందాం కట్ చేసి. ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది. దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను మళ్ళీ తర్వాత చెప్తా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేద్దాం. నేను ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 11.5 తీసుకున్నా. దీన్ని 2 ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని నెక్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తా. 5 ఇంచెస్ అనమాట నెక్ డీప్ వచ్చేసి. దాన్ని మార్క్ చేసుకోవాలి. మనం నెక్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలి. దాన్ని నీట్గా స్ట్రైట్ లైన్ తీసుకొని నేను వీ నెక్ అనేది డ్రా చేస్తున్నా. ఇందులో కనిపించలేదు సరిగ్గా, నేను అనేది వీ నెక్ డ్రా చేసా. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలి. డీప్ వచ్చేసి 5.6 ఇంచెస్ అనమాట. ఆర్మ్ హోల్ చంక రౌండ్ అనమాట 5.6. దాన్ని నీట్గా లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు చెస్ట్ పార్ట్ వచ్చేసి 34 అనమాట. 34 డివైడెడ్ బై 4 చేస్తే 8.5 ఇంచెస్ వస్తుంది. మనకి కావాలనుకుంటే 2 ఇంచెస్ మనం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇప్పుడు వెస్ట్ వచ్చేసి నాది నడుము లూజ్ వచ్చేసి 28 అనమాట. దాన్ని డివైడెడ్ బై 4 చేసి 7 వస్తుంది. దానికి నేను 1 ఇంచ్ యాడ్ చేస్తున్నాను ఎక్స్ట్రాగా. మీరు కావాలంటే ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఎక్స్ట్రా అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర క్లాత్ లేదు కాబట్టి నేను 1 ఇంచ్ తీసుకుంటున్నా. నీట్ మనము దాన్ని మార్క్స్ అనేది పెట్టుకోవాలి. ఇది లైట్ లైట్ క్లాత్ అవ్వడం వలన సరిగ్గా కనిపించట్లేదు. ఇప్పుడు చంక దగ్గర మనము రౌండ్స్ తీసుకుంటాం కదా, దాన్ని హాఫ్ ఇంచ్ పెట్టుకొని అలా రౌండ్ చేసుకోవాలి మార్కింగ్. దాన్ని నీట్గా మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అనేది మనకి కంప్లీట్ అయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, సేమ్ అదే పెట్టి నెక్ ఒక్కటి మనం నెక్ కట్ చేసుకోకుండా మనం సైడ్స్ అనేది కట్ చేసుకుందాం. నెక్ అనేది డిఫరెంట్గా వస్తుంది కదా, వీ నెక్ కాకుండా మనం వేరే నెక్ అనేది పెట్టుకున్నాం కాబట్టి దాన్ని కట్ చేసుకున్న అవసరం లేదు. జస్ట్ సైడ్కి ఒకటి మనం కట్ చేసుకుంటే సరిపోద్ది.
చూసారు కదా. ఇప్పుడు నెక్ వచ్చేసి డీప్ అనేది నేను బ్యాక్ సైడ్ 3 ఇంచెస్ తీసుకున్నా. మీరు కావాలనుకుంటే ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. నేను 3 తీసుకుంటున్నా. నేను రౌండ్ నెక్ అనేది పెట్టుకున్నా, డిజైన్ ఏం పెట్టట్లేదు. ఫ్రంట్ అనేది వీ నెక్ పెట్టాం కాబట్టి బ్యాక్ రౌండ్ పెడితే సరిపోద్ది. ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, same front and back cut చేసుకున్నాం కదా, ఆ పీసెస్ అనేది పెట్టేసి కట్ చేసుకోవాలి. నేను 4 ఫోల్డ్ తీసుకున్నా అక్కడ, ఎందుకంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దాన్ని ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ నీట్గా కట్ చేసుకుందాం, సపరేట్ చేసేద్దాం. నేను ఇందులో సపరేట్ చేసేస్తున్నా చూడండి, మీరు కూడా అలా సపరేట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈజీగా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈజీగా పెట్టి కట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా ఇందాక, అది పెట్టేసి కట్ చేస్తున్నా అచ్చు పెట్టేసి. చూడండి కంప్లీట్ అయిపోయింది ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇలా ఈజీగా మనం కట్ చేసుకుంటే మనకి ఈజీ అవుద్ది. ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ అయిపోయింది కదా. ఇప్పుడు కింద నేను ఫ్రిల్స్ పెట్టడానికి క్లాత్ కట్ చేస్తున్నా. దాన్ని 4 ఫోల్డ్స్ తీసుకోవాలి. టేప్ పెట్టేసుకొని మిడిల్గా పెట్టేసి అక్కడ పాయింట్ ఇవ్వాలి. అలా పాయింట్ ఇచ్చిన తర్వాత మనం నీట్గా స్కేల్ పెట్టి లైన్ చేసుకుంటే నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు మనం. దాన్ని డివైడ్ చేసుకున్నాను నేను. ఇలా డివైడ్ చేసుకున్న దాన్ని నేను ఫ్రిల్స్ ఎలా పెట్టాలో నేను తర్వాత వీడియోలో చూపిస్తా. ఇప్పుడు కటింగ్ పార్ట్ అనేది మనకు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది కదా, మనం అది నీట్గా పెట్టుకొని దాన్ని నెక్ అనేది నీట్గా కుట్టేసుకుందాం. వీ నెక్ అనమాట ఇది. ఇది ఫ్రంట్ పార్ట్ మనం నీట్గా కుట్టేసుకుందాం. వీ నెక్ని అనేది కుట్టుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ ఇవ్వాలి, ఎందుకంటే ఫోల్డ్ చేసుకొని నీట్గా వస్తుంది అనమాట. అలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి నీట్గా కూర్చుంటుంది అలా నెక్. దాని తర్వాత దానిపైన ఒక స్టిచ్ అనేది చేద్దాం మనం. నీట్గా స్టిచ్ చేసుకోవాలి సైడ్కి అనమాట, క్రాస్గా వారకనేది చేయాలి స్టిచ్ మనం. అలా చేసి నీట్గా కనిపిస్తుంది చాలా. చూడండి నీట్గా కనిపించింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలానే కుట్టుకోవాలన్నమాట. పెట్టేసి ఫ్రంట్ పార్ట్ పైన లైనింగ్ పెట్టేసి నీట్గా కుట్టేసుకుని దాన్ని రివర్స్ చేసుకుందాం. చూసారు కదా, సేమ్ దీన్ని కూడా ఇలానే సైడ్ పెట్టి కట్ చేసుకుందాం. నీట్గా సైడ్కి అనేది వారకి మనం స్టిచ్ చేయాలి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మన కింద నేను ఫ్రిల్స్ ఎలా పెట్టాలనేది చూపిస్తా. మనం ఫ్రిల్స్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని నీట్గా సైడ్ కింద అనేది స్టిచ్ చేసుకుంటున్నా. మడిచి నీట్గా మడిచిన తర్వాత స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో. సేమ్ అదే విధంగా మీరు నీట్గా ఫోల్డ్ చేసిన తర్వాత దాన్ని మధ్యలోకి మడచాలి. మడిచేసి చిన్నగా కటింగ్ ఇవ్వాలి. ఇప్పుడు నీట్గా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవచ్చు.
ఇలా పిన్స్ తీసుకొని సెక్యూర్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల బిగినర్స్ అనేది నీట్గా కుట్టచ్చు అనమాట. పిన్స్ అనేది కన్ఫామ్గా ఉండాలి ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు, ఎందుకంటే ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు నీట్గా అలా పిన్స్ పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది ఈజీ అవుద్ది. అలా పెట్టుకున్న తర్వాత నీట్గా మనం దానిపైన స్టిచ్ చేసుకుందాం. పిన్స్కి అడ్డం రాకోకుండా నీట్గా కుట్టుకుందాం. నిదానంగా కుట్టుకోవాలి పిన్స్ పెట్టినప్పుడు. ఇప్పుడు పిన్స్ అనేది తీసేసి అటాచ్ చేసుకుందాం. ఇప్పుడు బాడీ పార్ట్కి ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. నీట్గా ఫ్రిల్స్ అలా పెట్టేసి రివర్స్ ఫ్రంట్ పార్ట్కి మనం స్టిచ్ చేసుకుందాం. చూసారు కదా, నీట్గా వచ్చింది మనకి ఫ్రిల్స్ పెట్టింటే. ఇప్పుడు సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ అనేది మనం సేమ్ అదే విధంగా చేసుకుందాం. ఫ్రిల్స్ అనేది నీట్గా పెట్టుకుందాం. సేమ్ నీట్గా కింద స్టిచ్ చేసుకోవాలి. ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి పిన్స్తో. మనకి ఇక్కడ సేఫ్టీ పిన్స్ అనేది చాలా అవసరం ఇలా ఫ్రిల్స్ పెట్టే ముందు బిగినర్స్కి. అలా కుట్టడం వల్ల మనకి హెచ్చు తగ్గులు వస్తుంది. ఇలా పిన్స్ పెట్టుకుంటే నీట్గా కుట్టచ్చు మనం. నీట్గా బ్యాక్ పార్ట్ కూడా అదే విధంగా పెట్టేసి కుట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ కంప్లీట్ అయింది. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఫ్రంట్ పార్ట్ అనేది మధ్యలోకి కటింగ్ చేస్తున్నా. వీనెక్ కుట్టుకున్నాం కదా, దాన్ని మధ్యలో కట్ చేస్తున్నా. కట్ చేసి నేను అక్కడ బటన్స్ ఇట్లా కోట్ టైప్లో అనమాట. ఇప్పుడు కట్ చేసిన తర్వాత దానికి సైడ్కి పోగులు అనేది వచ్చి ఉంటుంది కదా, అట్లా రాకోకుండా నేను సైడ్కి పీస్ అనేది జాయిన్ చేస్తున్నా. ఏదైనా చిన్న పట్టి లైనింగ్ మిగిలి ఉంటుంది కదా, దాన్ని పట్టీలాగా పెట్టేసి లోపలికి ఫోల్డ్ చేసేలా అలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, నీట్గా కుట్టేసి దాన్ని లోపలికి మర్చేయాలి. మర్చేసిన తర్వాత దాన్ని ఫస్ట్ ముందర కుట్టేసుకున్న తర్వాత సైడ్ కుట్టు వీడియోలో చూస్తున్న విధంగా నీట్గా మనం స్టిచ్ చేసుకుందాం. మళ్ళీ ఇంకో స్టిచ్ దాని పక్కన ఫస్ట్ ఆ వారకు వేసాం కదా, మళ్ళీ ఈ వార కూడా వేసి నీట్గా కనిపిస్తుంది అనమాట మనకి చూసేకి. మనం వేసుకున్న తర్వాత గలీజ్ లేకోకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకో పార్ట్ కూడా సేమ్ అదే విధంగా మనం స్టిచ్ చేసుకుందాం పట్టీ వేసి. పట్టి వేయడం వల్ల మనకి పోగులు అనేది రావన్నమాట బయటికి. ఇప్పుడు నీట్గా మనం ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత నేను బటన్స్ పెడుతున్నా. 3 బటన్స్ తీసుకోవాలి. సేమ్ షర్ట్కి మనం ఎట్లా వేసుకుంటాం సేమ్ అలానే బటన్స్ పెట్టాను నేను కోట్ టైప్లో. ఇప్పుడు మనం గుండీలు అనేది మనం నీట్గా సూది తీసుకొని కుట్టేసా, చూసారు కదా. ఇప్పుడు నేను సైడ్కి అనేది గుండీలు పెట్టుకునేకి మార్క్స్ పెట్టుకుంటున్నా. ఎక్కడెక్కడ పెట్టుకోవాలి మార్క్స్ పెట్టేసుకున్నా. దాన్ని మార్క్స్ పెట్టిన చోట నేను కత్తెరతో చిన్న కటింగ్స్ ఇస్తున్నా.
అలా కటింగ్స్ చేసుకోవాలి. ఎక్కువ కట్ చేసుకోకూడదు, మళ్ళీ బటన్ అనేది లూజ్ అయిపోతుంది. పెట్టుకునే కొంచెం ఫిట్గా ఉండాలి బటన్ పెట్టుకునే ముందర మనం. చూసారు కదా, అలా పోగులు వచ్చినాయి కదా, మనం అలా రాకుండా నేను నీట్గా స్టిచ్ చేస్తున్నా. మామూలుగా షర్ట్ బాయ్స్ షర్ట్ వేసుకుంటారు కదా, దాని మిషన్ సపరేట్ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర లేదు కాబట్టి మనం పోగులు అనేది కనిపించకుండా నీట్గా సూదితో అనేది నేను స్టిచ్ వేస్తున్నాను. చూసారు కదా, నీట్గా పోగులు అనేది కనిపించుకోకుండా స్టిచ్ చేసుకోవాలి సూదితో. చూసారు కదా ఎలా వచ్చిందో, నీట్గా వచ్చింది. బటన్స్ అనేది పెట్టుకుందాం. ఇది చాలా బాగుందండి అసలు, మీరు ట్రై చేయండి తప్పకుండా. అసలు ఎలా వచ్చిందో నాకు చెప్పండి కమెంట్స్ చేసి. ఇప్పుడు నేను ఇన్విజిబుల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇన్విజిబుల్ స్టిచ్ చేయడం వల్ల పోగులు అనేది మనకు అస్సలు కనిపించవు. సేమ్ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా అలా స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే 2 స్టిచ్ వేయాలి ఇక్కడ, బలంగా ఉంటుందన్నమాట కుట్ట అనేది బయటికి రాకోకుండా. అలా నీట్గా పోగులు అనేది కట్ చేసుకుందాం. డబల్ స్టిచ్ అనేది వేయాలి ప్రతి నేర్చుకునే వాళ్ళకి ముఖ్యంగా, ఎందుకంటే ఒక కుట్టు వేస్తే అనేది ఊడిపోతుంది. నేను చాలా టైమ్స్ ఫేస్ చేసాను ఆ ప్రాబ్లమ్ని. డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి మనం. దాన్ని నీట్గా మళ్ళీ ఫోల్డ్ చేసి రివర్స్లో మళ్ళీ ఒక కుట్టు వేసుకుందాం. చూసారు కదా, నీట్గా ఉంటుంది అనమాట, మనకి పోగులు అనేది రాకుండా ఉంటుంది ఇలా చేయడం వల్ల. చూసారు కదా, నీట్గా వచ్చేసింది మనకి. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర కూడా నేను చిన్నగా పట్టి ఇస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్స్ అనేది కొంచెం తక్కువ వస్తుంది అనమాట. క్లాత్ అనేది తక్కువ వస్తుంది కాబట్టి మనం పట్టి వేసుకొని హ్యాండ్స్ దగ్గర మాత్రం కొంచెం క్లాత్ అనేది తక్కువ వస్తుంది. సో నేను పట్టి ఇస్తున్నాను అనమాట దీనికి. నేను చూపిస్తా హ్యాండ్స్ కూడా. అలా పట్టి అయిపోయిన తర్వాత నేను హ్యాండ్స్కి అనేది కట్ చేశాను కదా, దానికి కింద అనేది మనం నీట్గా స్టిచ్ చేసుకుందాం. హ్యాండ్స్ పార్ట్ అనమాట ఇది. హ్యాండ్స్కి మధ్యలో కటింగ్ చేసేసి సేమ్ చిన్నగా అనేది ఫ్రిల్స్ ఇచ్చుకోవాలి. క్లాత్ అనేది లేదు కాబట్టి చాలా చిన్నగా అనమాట పెట్టుకోవాలి మీరు ఫ్రిల్స్. పెద్ద పెద్దగా పెట్టుకుంటే క్లాత్ అనేది రాదు హ్యాండ్స్కి. చిన్న ఫ్రిల్స్ చాలా చిన్నగా ఇవ్వాలి మనం. ఫ్రిల్స్ ఇచ్చిన తర్వాత నీట్గా హ్యాండ్ పార్ట్ అనేది అతికిచ్చేసుకుందాం డ్రెస్సెస్కి. చూసారు కదా, నేను ఇక్కడ మిస్ అయిపోయింది క్లిప్ అనేది, నేను హ్యాండ్స్ అటాచ్ చేయడం. మీరు హ్యాండ్స్ అనేది నీట్గా అటాచ్ చేసుకోండి. నీట్గా సైడ్కి అనేది జాయిన్ చేసేద్దాం, అంతే సింపుల్. చాలా సింపుల్గా ఉందండి ఈ టాప్ అనేది. జస్ట్ 1 మీటర్ అనమాట ఇది క్లాత్ అనేది. చాలా బాగా వచ్చింది. మీరు కూడా చాలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. చాలా సింపుల్గా ఉంది టాప్. రెడీమేడ్ క్రాప్ టాప్ అనేది మనకి రెడీ అయింది. ఇప్పుడు ఎలా ఉందో వేసుకొని చూద్దాం. చాలా బాగా వచ్చిందండి, నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చిందో లేదో కమెంట్ చేయండి.